శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మచ్చు, జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి, ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట. ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణుల్ని మీ యొక్క date of birth, time of birth, place of birth ఇచ్చి తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది. ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా? ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు, చదువుకోవాలి విద్యార్థులు. అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేశారండి, అన్నీ తెలుసు మీకు జీవితంలో, అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు, కష్టాలు, సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి, మీకు అన్ని మేలుగా జరుగుతుంది. ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం, ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి. విజయోస్తు. ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ, కానీ కొంచెం అట్లా like and share and subscribe చేస్తే ఎంతో బాగుంటుంది కదా. మంచి విషయాలు మేము తెలుపుతున్నామని అనుకుంటున్నాం, అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు సంబంధించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు ఎలా ఉంది శుభాశుభ ఫలితాలంటే, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. శని ఉచ్చ స్థితిలో ఉన్నాడు, ఏడున్నర శనిలో. ఈ నెల హెచ్చు తగ్గులు చాలా డిఫరెన్స్గా ఉంటుంది. మీనరాశి వారికి ఈ నెల కాస్త గడ్డుకాలమని చెప్పచ్చు. ఇది భయపెట్టడానికో లేదా ఇంకోటి కాదు, మిమ్మల్ని ధైర్యపరచడానికి చెప్తున్నాం. బృహస్పతి మూడవ ఇంట్లో ఉన్నాడు. శుభవార్త ఏమంటే బృహస్పతి నెల ఏడవ ఇంటిని కూడా అతనే చూస్తున్నాడు. వృత్తిపరంగా ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉందని కూడా చెప్పొచ్చు. సూర్యుడు పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. బుధుడు సూర్యునితో పాటు కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. కుజుడు ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో, శుక్రుడు రాహుతో కూర్చున్నాడు చక్కగా. శనిగ్రహం మీ యొక్క పన్నెండవ ఇంట్లో కూర్చున్నాడు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ప్రభుత్వం ఆశించిన లాభాలు వస్తాయి. పితృ సంబంధాల వల్ల లాభాలు వస్తాయి. ధన ప్రవాహం ఉంటుంది. కుటుంబంలో సంతోష వాతావరణం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. బంధుమిత్రుల సందర్శనం సంతోషంగా ఉంటుంది. మీ ఆరోగ్యం సమీకృతం అవుతుంది. కొందరికి ఇల్లు, భూమి కొనుగోలు చేసే అవకాశం మాస ద్వితీయంలో ఉంటుంది. నూతన ప్రయత్నాలు విజయం చెప్పచ్చు. శత్రువుల యొక్క వేధింపు తగ్గుతుంది. భార్య లేదా కుమార్తె వంటి మహిళల ద్వారా మీ ప్రయత్నాలు అద్భుతంగా సహకరిస్తారు. ఈ నెల ఖరీదైనటువంటి నగలు, వస్తువులు కాస్త మిస్ప్రాపర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దొంగతనాలు కూడా అవకాశాలు ఉన్నాయి. లేదా ఎక్కడైనా దారిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది. శస్త్రచికిత్స అయ్యే అవకాశం వందకు వెయ్యి శాతం ఉంది. జాగ్రత్త పడండి. వాహనం నడిపేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దూర ప్రయాణాలు అవాయిడ్ చేయండి. తల్లిదండ్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకోండి. ఉద్యోగులకి సహ ఉద్యోగుల నుంచి ప్రెషర్ ఉంటుంది. పదోన్నతులు వాయిదా పడే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారంలో పురోగతికి చాలా కష్టపడాలి. అమ్మకాలు లాభాలను ఆశించినంత గొప్పగా ఉండకపోవచ్చు. జాగ్రత్త. ప్రభుత్వం నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి సర్టిఫికేషన్స్ కానీ పర్మిషన్స్ కానీ కాస్త జాప్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబాన్ని నిర్వర్తించే మహిళలు లేదా ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకి ఇది ఒక ప్రెషర్ మంత్గా చెప్పచ్చు. బంధువుల మధ్య గౌరవం పెరుగుతుంది. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలమని చెప్పచ్చు. తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ నష్టాల్లో వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. కాస్త దూరంగా ఉండండి, వాచ్ చేయండి. వ్యవసాయదారులకి బాగుంటుంది. మీడియా రంగం వారికి కాస్త చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఆహారం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తినండి. అనుకూలమైనటువంటి దినాలు రెండు, ఐదు, ఎనిమిది, పన్నెండు. చంద్రాష్టమం పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు గంటల రెండు సాయంత్రం నుండి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల నలభై తొమ్మిది ఉదయం వరకు, తెల్లవారుజామున వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు, ఈ రెండున్నర రోజులే కాదండి, మీనరాశి వారు ఫిబ్రవరి నెల మొత్తం జాగ్రత్తగా ఉండండి. దైవ ప్రార్థనతో ఉండండి. ఈ నెలంతా మీరు ప్రతి దానిలోనూ జాగ్రత్తగా ఉండాలి. సోషల్ మీడియాని కాస్త దూరంగా ఉండండి. మీరు ఇచ్చే ఏదైనా కామెంట్స్ వల్ల మీకు వ్యక్తిగత జీవితంలో నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థించండి. భైరవ ఆరాధన చేయండి. నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి. అష్టమి రోజున మంగళవారం నాడు భైరవుని పూజించండి.
చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉండండి, చాలా అనుకూలం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. మంగళవారాల్లో నవగ్రహాల్లో శని భగవాన్ని ప్రార్థన చేస్తూ అన్ని రకాలుగా మీరు అనుభూతి పొందండి. బెల్లం ముక్కను శని భగవానికి నైవేద్యంగా పెట్టండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, సమాజంలో గొప్ప స్థితిని పొందుతారు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. అందరూ కూడా విజయోస్తు. పన్నెండు రాసుల ద్వారా తెలుసుకున్నటువంటి ఈ యొక్క మిత్రులారా, మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మీరందరూ యోగక్షేమంగా ఉండాలని ఆ అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శరణమయ్యప్ప.